అందరికీ నమస్కారం. ఈ వీడియో ఏంటంటే, మనం గత వీడియోలో కొన్ని క్వశ్చన్స్ మా మిత్రుడు అడిగితే మనం సమాధానం చెప్పినాం కదా. సో ఆ వీడియోకు ఈ వీడియోకు ఏం సంబంధం దిలీప్ అంటే సంబంధం ఉంది. ఇదే ఫస్ట్ వీడియో. అయితే ఈ ఫోన్ సంభాషణలోనే ఆ క్వశ్చన్స్ అన్నట్టు. అయితే ఒక వెల్విషరు మా అన్న కాల్ చేసి చెప్పిండు, నువ్వు ఇంకా ఆడియో పెట్టలేదు, మళ్ళీ అది రియలా ఫేకా అని అన్నాడు. లేదన్నా అది రియలే అంటే, మరి పోస్ట్ చేయ కదా అన్నాడు. చేస్తా అన్న అని చెప్పిన, కానీ చేయలేదు మిత్రుడు అని. అయితే ఈరోజు మళ్ళీ కామెంట్ సెక్షన్లో పెట్టిండు. సరే ఒకసారి మీరు కూడా చూడండి, దాంట్లో కొన్ని పర్సనల్స్ ఉన్నాయి, పర్సనల్ తీసేసి నేను కంటెంట్ మాత్రం పెట్టినాను.
అదే నేను అడిగిన క్వశ్చన్స్ మళ్ళీ అడగాలి నా క్వశ్చన్స్ ఒక్కొక్కటి.
అడిగినా పర్లేదు. అదే ఇది ఓకే, ఈ 5 క్వశ్చన్లు నువ్వు అడిగినావు. అయితే ఈ 5 క్వశ్చన్లు చెప్పే ముందు ఏ కొంచెం వాయిస్ డిఫరెంట్ వస్తుంది.
ఓలే నాదా?
కొంచెం చిన్న ఏడున్నావు నువ్వు ఇప్పుడు?
ఏం లేదు, నేను హాస్టల్లో ఉన్నా.
పాండిచేరిలోనే ఉన్నావా?
పాండిచేరి.
ఎందుకు మరి ఓటు వేయడానికి పోలేదా?
నేను లాస్ట్ వీక్ వచ్చిన ఇక్కడికి,
ఎక్కడికి?
పాండిచేరికి.
మరి ఎట్లా బ్రదర్, ఇప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు మొట్టమొదటి రాజ్యాంగ హక్కు కల్పించి దేశంలో న్యాయం చట్టం ఏదైతే ప్రజల చేత పెట్టి ప్రజల చేత ఎన్నుకోబడమంటే నువ్వు ఓటేయకుంటుంటే ఎట్లా? అంటే దేశ మన రాజ్యాంగాన్ని అవమానించినట్టు అవుతుందిగా ఒక భావి పౌరుడిగా.
అయితే
అరే పెద్ద సమస్య వచ్చిందిగా.
ఇది సమస్య
నాకు ఇది కొంచెం బాగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు ఈ పాలక పక్షాన్ని ప్రశ్నిస్తున్నావు కానీ నువ్వు ఓటు హక్కును వినియోగించుకుంటలేవు.
వినియోగించుకుంటలేవు.
మరి రాజ్యాంగంలో బాబాసాహెబ్ ఒక గొప్ప మేధావి ఏం చెప్పిండు? ఓటు హక్కు ఎవరు వినియోగించుకోరో వాళ్ళకు ప్రశ్నించే అధికారం లేదని చెప్పిండు. మరి ఎట్లా మరి ఇప్పుడు?
ఇప్పుడు నాకు లేదా
మరి లేదన్నట్టే కదా, ఇంకేంది ఇక.
అంటే ఇప్పుడు నేను అడగద్దా క్వశ్చన్స్?
అంటే ఇప్పుడు ప్రపంచంలో ఒక గొప్ప మేధావి, ఒక నేను చెప్పిన తర్వాత నువ్వు చెప్పు కదా, లేదా నువ్వనే చెప్పు నేను అంటుంటా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నేను వింటా.
ఇప్పుడు అబ్రహం లింకన్ అని ఒక ప్రపంచ మేధావి ఈ ప్రపంచంలోనే బుల్లెట్ కన్నా బ్యాలెట్ అనేది చాలా విలువైంది, శక్తివంతమైందని చెప్తే దానికి అనుగుణంగా మన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఆ చట్టాన్ని కల్పించిండు.
అవును,
నువ్వు దాన్ని వినియోగించుకోలేదు. నువ్వు మళ్ళీ ఇంకొకటి అది వినియోగించుకోకపోగా మళ్ళీ ఈ ప్రశ్నలోటి
Wonderful wonderful. But సరే, నేను ఇంకో క్వశ్చన్ అడుగుతున్నా. నాకు ఎగ్జామ్స్ ఉన్నా కానీ నేను అసెంబ్లీ ఎలక్షన్స్కి వచ్చినా లేదా?
అసెంబ్లీ ఎలక్షన్లు వచ్చినావు మంచిదే, కానీ దేశంలో అత్యున్నత ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు. ఈ ఎన్నికలకు రేపో మాపో అంటే దేశానికి కావాల్సింది యువత. ఇట్లాంటి యువతనే దేశంలో రాజ్యాంగం అమలుపరిచిన ఓటు హక్కును వినియోగించకపోతే ఇక దేశం ఎక్కడ ముందుకు పోతుంది, ఎక్కడ నడుస్తుంది?
సరే సరే, అయ్యో దానికి నా ఆన్సర్ నాది పర్ఫెక్ట్.
క్షణ క్షణం కణ కణం మా భరతమాతకే సమర్పణమని ఇక్కడ మేము యువకులం, మాకు ఎన్ని పనులు ఉన్నా కానీ మేము అవన్నీ వదిలేసుకొని మా యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్తే మేము ఆయన బాటలో నడుస్తున్నాం. కానీ మీరు మాత్రం ఇట్లా చేయడం నాకు చాలా చాలా బాధ అనిపిస్తుంది. మళ్ళీ మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించినట్టు అవుతుంది నాకైతే.
లేదు లేదు, నేను చెప్తాను, జర నా ఆన్సర్ ఉంది, నేను చెప్తా. కానీ
లేదు మామ, నాకైతే sad to say this.
ఒక్క నిమిషం ఆగు.
హలో,
హలో హలో, అయ్యో సరేరా, నేను ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతా.
క్వశ్చన్ కాదు ఇప్పుడు నేను నాకు నాకు నీ ఓటు హక్కును వినియోగించుకొని ఇట్లాంటి ప్రభుత్వాలను తీసేసి ఫ్రీ వైద్యం అనే ఏవైతే పార్టీలు ఉంటాయో వాటికి ఓటేసి గెలిపించి నీలా నువ్వే కాకుండా ఇంకా నీలాంటి వాళ్ళకు కూడా నువ్వు సహాయపడతావు కదా. అట్లా నేను అంటున్నా, ఈ ఓటు హక్కు వల్ల అట్లా జరుగుతుంది కదా. నువ్వు అన్న 1500 గ్యాస్ సిలిండర్ కూడా నీకు ఫ్రీగా రావచ్చు వేరే పార్టీని ఎన్నుకుంటే, లేకపోతే నీకు సబ్సిడీ ద్వారా నీకు ఇంకొకటి రావచ్చు. అట్లనే అంటున్నా, దానికన్నా పవర్ఫుల్ అయింది నీ ఓటు కదా. అట్లాంటిది నువ్వు ఆ ఓటు వినియోగించుకోకపోతే దేశంలో ఒక చచ్చిపోయిన మనిషితో సమానం అన్నట్టు నాకు నేను చదివిన గట్ల.
నేను ఇప్పుడు వేయలేను కావచ్చు, ఫ్యూచర్లో ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సర్పంచ్ ఎలక్షన్స్ కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లోపు నేను సెట్ అవుతా, నేనే వేస్తా కదా అప్పటికి. అప్పుడు వేయకపోతే నన్ను ఇప్పుడు నేను డిపెండెంట్ పర్సన్.
ఇప్పుడు నీ ఒక్క ఓటు వల్లనే ప్రభుత్వాలు మారవచ్చు కదా ఒకవేళ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయితే మారుతాయిరా. As a citizen of India, ఇండియాలో బతుకుతున్నా, నాకు ఓటు వేయాలని నాకు తెలుసు, అవన్నీ తెలుసు. బట్ నాకు సిచ్యువేషన్స్ ఏమంటారు సమర్థించినప్పుడు, అంటే నాకు ఏమంటారు, నాకు అనుకూలంగా లేనప్పుడు, అన్ని నన్ను దారులు మూసేసినప్పుడు నేను ఏం చేయాలా?
అదే కదా నేనేమంటున్నా, మనకు అత్యంత విలువైనది బుల్లెట్ కన్నా బ్యాలెటే విలువైనది అని తెలిసినప్పుడు
సరేరా, అయ్యో నువ్వు ఇంతగానం ఇండియన్ నన్ను అంటున్నావు కాబట్టి నీకు ఒకటే క్వశ్చన్ అడుగుతా. మరి ఎలక్షన్ ఉన్నాయి వచ్చినవారా అని చెప్పేసి నువ్వు ఒక్కసారి నన్ను అడిగినావా?
ఎలక్షన్
ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి వచ్చినావా అని అడిగినావా? నిన్న కాల్ చేసినప్పుడు, నిన్ననా? నిన్ననే సండే.
నిన్న నువ్వు కాల్ చేసి మాట్లాడదామంటే నువ్వు ఏంది అసైన్మెంట్ ఏదో ఉన్నది అని నేను కట్ చేసినావు కదా.
కట్ చేసినారా? మరి మెసేజ్ అయినా చేసిన, మెసేజ్ చేసినప్పుడు అన్నా మరి వచ్చినవారా అని చెప్పేసి అడిగినావా?
అంటే నేను అందరికీ ఫోన్ చేసి వచ్చినావా అని అడగలేను కదా
అందరికీ కాదు, నాకని నాకు స్పెషల్గా అడుగుతున్నా నేను. నాకు ఎందుకంటే నువ్వు నాకు మెసేజ్ చేసినావు కాబట్టి నేను అడుగుతున్నా. ఎందుకంటే నువ్వు ఇవన్నీ నేను నిన్న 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 చెప్పినప్పుడు నేను పాండిచేరిలోనే ఉన్నా అని చెప్పేసి అన్నా, అవునా?
అన్నావు.
ఓకే, అది పక్కకి పెట్టుకో. మరి రేపు ఎలక్షన్ కదరా అని చెప్పేసి మెసేజ్ అయినా చేయాలి కదా.
అంటే నాకు గుర్తుకు లేదు కదా. ఇప్పుడు నేను ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి నువ్వు ఎలక్షన్కి పోతున్నావా పోతలేవా అని అడగలేను కదా. అట్లనే నేను ఎవరిని పోవద్దని చెప్పలే. యువత ఓటు హక్కు వినియోగించుకోమని ఒక వీడియో కూడా చేసిన నేను సమాజానికి.
చేసినావురా, చేసినావు. బట్ సిచ్యువేషన్ యో అందరికీ సిచ్యువేషన్స్ అనుకూలంగా ఉంటాయి, కొందరికి అనుకూలంగా ఉండవు.
దాంట్లో ఒక నువ్వు కూడా ఉంటావు కదా, చూసుంటావు కదా, చూసి
అయితే కొద్దిసేపు ఈ ఓటు వేసినావా వెయ్యలేవా, నువ్వు యువత, ఇవన్నీ కొన్ని ఈ విషయాలు పక్కకెట్టుకుంటే 10 సంవత్సరాల బీజేపీ చేసిన అన్యాయాల గురించి నేను మాట్లాడతా, దానికి సమాధానాలు చెప్పు. ఎట్ the same time ఏం చేసింది అన్న దాని గురించి మాట్లాడదాం.
ఇవన్నీ ఒక్క దాంతో ముగించి మనం అన్నదానికి అర్థం. అయితే నేనేమంటున్నా, నువ్వు ఇందాక ఓటు హక్కు అది ఇది కొంచెం సమస్యలు ఉన్నాయి అది ఇది అంటున్నావుగా.
అవును.
సమస్యలు అనేది ప్రతి ఒక్క మనిషికి ఉంటాయి. మనిషి అంటేనే సమస్యలు. నాకు కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. నేను నిన్న నైట్ 2 గంటలకు పోయి పొద్దున ట్రైన్ ఎక్కి పోయి మళ్ళీ ఓటేసి నేను మళ్ళీ ఇప్పుడు సాయంత్రం రిటర్న్ హైదరాబాద్లో లేనా అంటే మనం ప్రయారిటీ మామ, ప్రయారిటీ. నేను ఓటు హక్కు వెయ్యాలి, నేను భారతదేశ పౌరుడిని అని గట్టిగా అనుకుంటే పోయి వేయగలుగుతాం. నాకు కూడా చాలా పనులు ఉన్నాయి. నేను పొద్దున 2 గంటలు లేచిపోయి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను హైదరాబాద్లో ఉంటే నీకన్నా ముందే పోతుండే, ప్రచారం కూడా పోతుండే నేను.
నేను హైదరాబాద్ కాదు, నేను ఎక్కడున్నా కానీ ఓటు వేయడానికి కష్టంగా వస్తా నేను.
నేను చెప్తున్నా కదా, నేను హైదరాబాద్లో నేను కన్ఫర్మ్ వస్తాను.
సో నువ్వు నేనేమనుకుంటున్నా అంటే ఇది ఎట్లా అంటే బాగా ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత ప్రశ్నిస్తే బాగా పవర్ ఉండేది. కానీ నువ్వు వినియోగించుకోకుండా అడుగుతున్నావు అంటే సరే పోనీ పట్టు, అయినా కానీ భారతదేశంలో ఉన్నావు కాబట్టి క్వశ్చన్లు ఏమో అడిగినావు.
2014లో మేనిఫెస్టోలో పెట్టింది కన్ఫర్మ్ ఇస్తా అని చెప్పేసి బల్ల గుద్ది చెప్పిండు.
ఇక బ్రదర్ నువ్వు ఒక్క నిమిషం డాటా చూడు కదా, నువ్వు డాటా చూసిన తర్వాత మాట్లాడు. ఇట్లా ఉత్తర డాటా లేకుండా
అదే మరి డాటా చూసినా నేను, ఆ డాటా చూస్తే 2 లక్షల ఉద్యోగాలు కూడా లేవు సంవత్సరానికి.
ఎవరో ఎడిట్ చేసి పంపింది నువ్వు పంపి. ఇక నేను ఒకటి చెప్తా పట్టు, ఇక గిట్లా కాదు కానీ నేను దయచేసి టైం వేస్ట్ చేసుకోదలుచుకోలేను. నీకు ఇదంతా డాటా కావాలనుకుంటున్నావుగా. నా పేరు Dileep prajapati. మొన్ననే ఒకటి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన, దాంట్లో నువ్వు అడిగిన ప్రశ్నలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం సమాధానం పెట్టి పెడతా, చూసుకో. ఎందుకంటే నీతో చర్చిద్దాం అనుకున్నా కానీ నువ్వు ఓటు హక్కు వినియోగించుకోలేదు కాబట్టి నాకు నీతో చర్చించే అంత ఏంది అసలు ఎట్లా. నువ్వు ఫస్ట్ ఓటు హక్కు వినియోగించుకో.
ఓకే.
నీకు నా ఛానల్ లింక్ పంపిస్తా, నీకోసమే ప్రత్యేకంగా పెట్టి నీకు లింక్ పంపిస్తా. దానిలో ఏమైనా డౌట్ ఉంటే అప్పుడు చెప్పు, ఓకేనా?
ఓకే.
చూసిరుగా? ఓకే, మీ ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో కొంచెం చెప్పండి, ఓకేనా?